సో బై ప్రొఫెషన్ యువర్ అండ్ ఆడిటర్ అవును నా పిల్లో కొంచెం ఇవ్వండి నడుం పట్టేసింది థ్యాంక్ యూ అలవాట్లేదు కదా కావాలంటే పడుకుంటారా నేను కూర్చున్నావు థ్యాంక్స్ మీరే టైర్డ్గా ఉన్నారు పడుకోండి థ్యాంక్స్ సిటీలో ఉన్న టాప్ మోస్ట్ బిగ్ షార్ట్స్ చాలామంది మీ క్లయింట్స్ పొలిటీషియన్స్ మెన్ సీనియర్ యాక్టర్స్ ఆమె రైట్ హీరోయిన్ తార కూడా మీరే ఆడిటర్ కదా సార్ నేను ఆవిడ ఫ్యాన్ సార్ కొన్ని రోజుల క్రితం ఏమైనా ఆపరేషన్ చేయించుకున్నారా ముందు బాగా ఎత్తుగా ఉంది అదే సార్ మీకంటే ఎఫిషియంట్ అయిన ఎస్టాబ్లిష్ అయిన ఆడిటర్స్ కంటే మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది ఎలా సి మనీ ఈ సంథింగ్ దట్ విల్ నాట్ బి దే విత్ ఎవ్రీబడి మన అందరం ఒక్కసారైనా ఆలోచించుటం ఇంత సంపాదిస్తున్నా అయినా మన చేతిలో డబ్బులు లేవే అని రైట్ నాకైతే ఎప్పుడూ అలాగే ఉంటుంది సార్ ఇప్పుడు మీ దగ్గర చాలా డబ్బులు ఉన్నప్పుడు ఏదో తెలియని బయటికి చెప్పుకోలేని ఏదో భయమో గిల్టో ఉంటుంది కదా ఉంటుంది సార్ మీకు ప్రపంచంలో ఉన్న మతాలన్నీ కూడా డబ్బు దాచుకోవడం తప్పు అనే మైండ్కి నేర్పిస్తాయి అందులోను మనలాంటి దేశంలో ముప్పవంతు జనం పేదరికంలో ఉన్నప్పుడు డబ్బు నోడు ఓ దొంగలాగానో ఓ నీరసుడులాగనో కనిపిస్తాడు అది వాళ్ళకు మాత్రమే కాదు వాడు తన గురించి అలాగే ఫీల్ అవుతాడు ఆ ఫీలింగ్ కాస్త అన్బేరబుల్ అయ్యేటప్పుడు హీ చూజెస్ టు లూజ్ హిస్ మనీ ఆ గిల్ట్ లేనివాడు తన కష్టాన్ని గౌరవించేవాడు డబ్బులు దాచుకోవడం సిగ్గుపడే విషయం కాదు ఇట్స్ ఏ టోకెన్ ఆఫ్ అప్రిసియేషన్ అని తెలిసిన వాడి దగ్గరికి డబ్బులు వచ్చి చేరుతాయి దాన్ని గిల్టీగా దాచిపెట్టుకోకూడదు డబ్బుని సెలబ్రేట్ చేయాలి ఎలా పార్టీలు అనే పేరు మీద మీరు చేస్తుంటారే అలాంటి సెలబ్రేషన్ సార్ సార్ బాత్రూమ్ బాగా మురిగ్గా ఉంది కొంచెం యాసిడ్ ఇచ్చారంటే సార్ బయట సో మీరు హెల్ప్ చేస్తున్నారు ఎస్ ఐ డూ హెల్ప్ మై ఫ్రెండ్స్ ఇద్దరు ఫ్రెండ్స్ని మీట్ చేయించడం అందులో ఒక ఫ్రెండ్కి కమిషన్ తీసి ఇవ్వడం ఆ కమిషన్ను విదేశాల్లో ఇన్వెస్ట్ చేయించడం విదేశీ కంపెనీలకు ఇక్కడ స్థలాలు కొనిపించడం స్విస్ బ్యాంక్లో డిపాజిట్ చేయించడం ఇలాంటి హెల్ప్ అంతేగా యూ గాట్ ఫ్యూ థింగ్స్ రాంగ్ అబౌట్ మీ కొన్ని విషయాలు కరెక్ట్గా తెలుసుకున్నారు బట్ దిస్ ఇస్ రాంగ్ సరే ఏది కరెక్ట్ అదైనా చెప్పండి ఏం పని చేస్తుంటారు ఇప్పుడు మీరే అన్నారుగా ఐ మీన్ ఆడిటర్ ఆరంభించిన చోటే ఉందాం ఓకే మిస్టర్ కేకే నైట్ అంతా ట్రావెల్ చేసి వచ్చాం కదా కసెప్ పడుకోండి రమేష్ రా మా స్టేషన్లో ఉన్న మనో స్టేషన్లో ఉండాలిరా అందరూ ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు ఈ బిల్డింగ్ ఇక్కడ ఉన్న పోలీసులు అంత సూపర్గా ఉందిరా అవును కదా నువ్వేమంటావరా అఫ్జల్ అవునన్నా ఏం బ్రదర్ ఏం అడిగినా లెంత్గా లెక్చర్ ఇచ్చినట్టు మాట్లాడతారు నిద్రలోంచి నుంచి లేపితే భయపడుతున్నారే అంత భయమా అంత ఉంటే భయంగా ఉంటుందా వెళ్ళి మోహం కడుక్కండి నేను ఇప్పుడు మాట్లాడే మూడ్లో ఉన్నా 何だっべ ఫిబ్రవరి ఇరవై అరవ తేదీ మీ రిసార్ట్లో మీ సార్కి ఓ విదేశీ కంపెనీకి ఒక డీల్ సైన్ అయ్యింది ఆ ట్రాన్సాక్షన్ కోసం గవర్నమెంట్ ఇన్ని తాగున్నారు తాగిన వాళ్ళతో మాట్లాడడంలో నాకు ప్రాబ్లం ఉంది ఆల్కహోల్ మీ సిస్టమ్ నుండి దిగిన తర్వాత మాట్లాడుకుందాం సరేనా ఒక సెట్ కొత్త రోజు గారు చేయండి ఈసీ గారు ఎంత రిస్క్ తీసుకొని అయినా కేకేని పట్టుకోమన్నారు ఏసీ గారు ఎంత రిస్క్ తీసుకొనైనా అతను బయటకు పంపించాలని చూస్తున్నారు ఏం అర్థం కావడం లేదే రాబోయ్ ఎలక్షన్లు అసలు ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అన్నది కేకే మాట్లాడతాడా మౌనంగా ఉంటాడన్న దానిపైనే ఉంటుందా పోజిషన్ సేమ్ గా ఉన్నప్పుడు ఏదో లైసెన్స్ కోసం పెద్ద చేతులు చేతులుగుతాయి ఆయనకే రెండు వేల వాళ్ళంతా చెప్పుకుంటున్నారు ఈ కేకేనే ఆ డబ్బంతా తీసుకుని అతని కోసం అక్కడక్కడ ఇన్వెస్ట్ చేశాడు అంటున్నారు వీడు కనుక నోరు ఇప్పాడంటే అతని పట్టుకుని లైఫ్లాంగ్ లోపల వేస్తారయ్యా దానికోసం గవర్నమెంట్ సత్య విధాలా ట్రై చేస్తాను డీసీ గారు అర్జెంట్ ఇక్కడ బదిలీ చేసింది కూడా అందుకే వీడు మాట్లాడకుండా ఉండడానికి ఏమేమి చేయాలో అవును అప్పులేషన్ ఏసీతో చేయిస్తుంది ఇంకో విషయం రమేష్ నా అనుభవంతో చెప్తున్నాను ఈ తెచ్చు మొత్తం అసలు జాగ్రత్తగా ఉంది ఆ కేకేన్ కిడ్నాప్ చేసిన వాళ్ళు వాళ్ళు వరుస కూడా లేపిస్తారు చూడు ఖచ్చితంగా అదే జరగకపోయేది డ్యూటీ పట్ డేస్ అట్ చాట్ ఇన్స్పెక్టర్ ఓర్ ఎస్ టువల్ అదర్స్ ఆర్ నైట్ డ్యూటీ సార్ క్యారీ ఆన్ థ్యాంక్ యూ సార్ విష్ణుమూర్తి ఏమైనా చెప్పాడా లేదు సార్ ఓ పని చేయ్ పట్టు పట్టుపట్టు వీళ్ళ మనుషులు వచ్చి నన్ను కలిసి వెళ్ళారు కెకే మనతో మాట్లాడితే అది ఎలక్షన్ రిజల్ట్కి ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళు భయపడుతున్నారు నీతో వాళ్ళ లీడర్ గురించి చెప్పాడన్నందుకే మూడు సిఆర్లు ఇస్తాము దీంతో ఇష్యూని వదిలేమన్నారు వాడిని కొట్టైనా సరే నువ్వు మాట్లాడించు మిగతా వాళ్ళ దగ్గర ఫైవ్ సిఆర్ వరకు లాగొచ్చు అక్కడ ఎవరిని నిలబడి ఇవ్వద్దు బిల్పని చెప్పు సార్ కబడ్డీ పర్మిషన్ కోసం వచ్చారు సార్ సార్ వెళ్ళిన తర్వాత రావచ్చు

నువ్వు సంపాదించమనుకుంటావరా నీ గురించి అప్పటి నుంచి చూస్తున్నా ఎక్కువగా మాట్లాడుతున్నారు డబ్బించేది రాస్తా రాసుకయ్యా పది నిమిషాలు నా కొడుకు మాట్లాడాలి ఏమైనా చేయండి బాగున్నారు మాట్లాడాలంటావా పూర్తి バラ。Hey, కానీ అంటే లేస్తాంరా అక్కడికి వెళ్ళి కూర్చోపా లీడింగ్ మన మనవల్ల ఆయన దొరికిపోయాడు ఎలాగైనా ఆయనకు హెల్ప్ చేయాలిరా ఎందుకు రా అనవసరమైన పనులు స్టేషన్ని క్లీన్ చేయమన్నారు ఆ పని చేసి మనం వెళ్ళిపోతాం మావా తప్పు చేసే అనిపిస్తుందిరా వదిలేరా వారి కోసం మనం బాధపడ్డం ఎందుకు వారు పెద్ద ఫ్రాడ్ ఉంటాడు మావ

ఎవరితో మాట్లాడతానో తెలుసుకోవడానికి ఇన్స్పెక్టర్ ఉన్నాడా సార్ కాదు సార్ మీ స్టేషన్లో ఉన్నప్పుడు ఇలాగే మాకు ఒకరు ఫోన్ ఇచ్చి హెల్ప్ చేశారు సార్ మీకు అలాగే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను సార్ క్షమించండి సార్ సరే సార్ ఫోన్ తీసుకోండి సార్

ఆ తర్వాత మీరు సూసైడ్ చేసుకునేలా చేస్తారంట సార్ సార్ లేదు సార్ సార్ కింద అడ్రస్ లో బోర్డు రాసి ఉంది సార్ చూసుకోమంటారా సార్ నువ్వు చెయ్యి నేను దంతో మాట్లాడదాం చెప్పు రామచంద్ర ఏదైనా కేక్ తెలియదు సార్ ఆయన ప్రాణానికి హామీ ఇస్తే అంతే చెప్తాను అంటున్నారు సార్ సరే పోనతరికి లేదు సార్ మిమ్మల్ని స్ట్రైట్గా కలిసి మాట్లాడుతున్నా అంటున్నారు సార్ లేదా అరగంట సార్ అర్జెంట్ అయితే పోయి అలాగే సార్ డీసీ ఎప్పుడు వచ్చారు ఆయన రాగానే నాకు కన్ఫర్మ్ చేయకర్ల హై లీడింగ్ చైన్ తీసేవేయ ఇట్ వాస్ రియలీ అంబారసింగ్ ఇంట్లో రత్న స్వామి మనసు దొరకండి తప్పు చేసా ఓకే నువ్వు చెప్పండకూడదు నేనేం చెప్పాను నేనేం చెప్పలేదు ప్రాబ్లం ఏమైనా ఉందా వెళ్ళిపోతున్నాను వాళ్ళకి అగేన్స్ట్గా నువ్వు మార్గం ఫండ్స్ హ్యాండిల్ చేయించారు కట్టి పైన వేలాడి తీయండి నీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఫాలో అవ్వాలి వాడు మాట్లాడితే ఎవరెవరు స్టేషన్కి ఎంతో చేశాడు నాకు కూడా చాలా చేశాడు నా కూతురికి మెడికల్ సిటీ పిలిచింది వాడే దానికి ఏం చేయమంటావు వాడు ఇంకెవరితోనూ మాట్లాడకూడదనే కొట్టాను ఎక్కడికి వెళ్తున్నారు ఊరికి బయలుదేరుతున్నారు పని పూర్తి చేయకుండా ఊరికేంటి లోనకెళ్ళి కూర్చోండి వెళ్తాం సార్ పైన టాయిలెట్ క్లీన్ చేస్తాను అలాగే వదిలేస్తే క్లీన్ చేసి వెళ్ళండి ఉన్న దొంగనందని సరేసాం మీరు వెళ్ళిపోతే నేను క్లీన్ చేయాలా